ఇరుకు ద్వారమున ప్రవేశించుడి, నాశనమునకు పోవు ద్వారము వెడల్పుగా ఉంటుంది, ఆ దారి బహు విశాలంగా ఉంటుంది, దాని ద్వారా ప్రవేశించే వాళ్ళు అనేకులు.
నాశనమునకు పోవు ద్వారము వెడల్పును, ఆ దారి విశాలమునై దాని ద్వారా ప్రవేశించిన వారు అనేకులు. జీవమునకు పోవు ద్వారం
జీవమునకు పోవు ద్వారం ఇరుకు, ఆ దారి సంకుచితమునై ఉన్నది, దాన్ని కనుగొనేవారు కొందరే.
ఇరుకును, ఆ దారి సంకుచితమునై ఉన్నది, దాన్ని కనుగొని వారు కొందరు.
దేవునికి స్తోత్రం కలుగునుగాక. యేసుక్రీస్తు ఇక్కడ మానవులందరికీ ఉద్దేశించి రెండు మార్గాలను మన ముందు పెడుతూ ఉన్నాడు. ఒకటి ఏ మార్గం అది? ఇరుకు ద్వారం. రెండవది నాశనమునకు పోయే ద్వారం. మొదటిది ఏమంటున్నాం? ఇరుకు ద్వారం. ఇరుకు ద్వారం అనగానే ఆ పేరులోనే మనకు తెలుస్తూ ఉంది, చాలా ఇరుకుగా ఉంటుంది, ఇబ్బందిగా ఉంటుంది, వెళ్ళడానికి కష్టంగా ఉంటుంది. కానీ అది ఎక్కడికి నడిపిస్తుంది? జీవ మార్గానికి నడిపిస్తుంది. అంటే అది జీవ మార్గం, పరలోకానికి తీసుకెళ్తుంది. ఇంకొక మార్గం విశాలమైన మార్గం, ఏ ఇబ్బంది లేదు, ఏ శ్రమ ఉండదు, ఏ చీకు చింత ఉండదు, ప్రశాంతంగా ఆ మార్గంలో వెళ్ళిపోవచ్చు. విశాలమైన మార్గం. అది ఎటు నడుపుతుందంటే నాశనానికి నడుపుతుంది. ఈ లోకంలో ఉన్న మానవులందరూ ఏదో ఒక మార్గంలో వెళుతూనే ఉంటారు. ఈ లోకంలో ఉన్న ఏ మనిషి అయినా సరే, చిన్నవాడు మొదలుకొని పెద్దవాడి వరకు, ధనికుడు దరిద్రుడు ఏ తేడా లేకుండా ఏదో ఒక మార్గంలో ప్రయాణిస్తూనే ఉంటారు. మరి మనము ఏ మార్గంలో ప్రయాణం చేసాం? ఇంతకీ జీవ మార్గంలో ప్రయాణం చేశామా? మరణ మార్గంలో అంటే నాశనానికి పోయే మార్గంలో ప్రయాణం చేశామా అని మనకి ఎట్లా తెలుస్తుంది? ఎట్లాగా తెలుస్తుందంటే, మనము చనిపోయిన తరువాత మనం పరలోకంలో ఉంటే మనం అప్పటి వరకు నడిచింది జీవ మార్గం, ఇరుకు మార్గం. చనిపోయిన తర్వాత నరకంలో పడిపోతే అప్పటి వరకు మనం ప్రయాణం చేసింది ఏ మార్గం? విశాలమైన మార్గం. ఏమండి, చనిపోయిన తర్వాత తెలిసిద్ది కదా, మరి ఈ లోపులోనే మాకు తెలియదా? మీకు అర్థమైందండి? చనిపోయిన తర్వాత కాకుండా బ్రతికి ఉండగానే మనం వెళుతుంది మంచి మార్గమా చెడు మార్గమా అనేది మనం తెలుసుకోవడం కుదరదా అండి? అంటే కుదురుతుంది. అర్థమైందా? కుదురుతుంది. జీవ మార్గం అంటే యేసుక్రీస్తు యొక్క మార్గం. నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమును. ఇది యేసుక్రీస్తు చెప్పిన మాట. మార్గము ఎవరు? యేసుక్రీస్తే. సత్యము ఎవరు? యేసుక్రీస్తే. మరి జీవం కూడా యేసుక్రీస్తే. యేసుక్రీస్తు మార్గంలో నువ్వు ప్రయాణం చేస్తున్నావు అంటే నీవు జీవ మార్గంలో ప్రయాణం చేస్తున్నావు.
ఇది ఇరుకైన మార్గం. ఏమంటున్నాం? ఇరుకైన మార్గం. చాలా ఇరుకుగా ఉంటుంది, చాలా ఇబ్బందిగా ఉంటుంది. కొన్నిసార్లు ఇంట్లో వాళ్ళ నుంచే వ్యతిరేకలు వస్తూ ఉంటాయి. కొన్నిసార్లు బయట వారి నుంచి కూడా వ్యతిరేకతలు వస్తూ ఉంటాయి. కొన్నిసార్లు బంధువుల నుంచి వ్యతిరేకతలు వస్తూ ఉంటాయి. కొన్నిసార్లు స్నేహితుల నుంచి వ్యతిరేకతలు వస్తూ ఉంటాయి. కొన్నిసార్లు ఇంటి పక్క వాళ్ళ నుంచి, ఇరుగు పొరుగు వాళ్ళ నుంచి కూడా ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటూనే ఉంటాం. అయినా సరే వెనక తిరగకుండా, ఏమంటున్నాం? వెనుదిరిగి చూడకుండా ముందుకు నువ్వు ప్రయాణించగలిగితే, అంటే ఇరుకుగానే ఉంటుంది. ఎట్లా ఉంటుంది అంటున్నాం? ఇరుకుగానే ఉంటుంది. ప్రతిరోజు దేవునితో సహవాసం చేయటం ఇబ్బందిగానే అనిపిస్తుంది. ప్రతిరోజు దేవుని వాక్యాన్ని చదవాలి, ఇబ్బందిగానే అనిపిస్తుంది. కొన్నిసార్లు మన ఇష్టాలు, మన అవన్నీ కూడా చంపుకోవాలి, కష్టంగానే కనిపిస్తూ ఉంటుంది. కొన్నిసార్లు దేవుని సన్నిధికి మిగతా వాటికంటే, లోక సంబంధమైన ఫంక్షన్ల కంటే కూడా దేవుని సన్నిధికే ప్రాముఖ్యత ఇవ్వాల్సి ఉంటుంది. కష్టంగానే ఉంటుంది. అయినా సరే నిన్ను అది ఎక్కడికి తీసుకెళ్తుంది? జీవ మార్గానికి తీసుకెళ్తుంది. అంటే పరలోకానికి చేరుస్తూ ఉంటుంది. ఇంకొక మార్గం ఉంది. అది ఎటువంటి మార్గం అంటున్నాం? విశాలమైన మార్గం. నీకు ఏ ఇబ్బంది లేదు. నీకు ఇష్టం వచ్చినట్లుగా నీవు తినొచ్చు, త్రాగొచ్చు, తిరగొచ్చు, జల్సా చేయొచ్చు, ఏమైనా చేసుకోవచ్చు. అది విశాలమైన మార్గం. ఏ ఇబ్బంది లేదు. మనుషులందరినీ సంతోషపెట్టుకుంటూ వెళ్ళొచ్చు. ఆ ఫంక్షన్కి వెళ్ళొచ్చు, అటు వెళ్ళొచ్చు, ఇటు వెళ్ళొచ్చు, ఏవైనా చేయొచ్చు. నువ్వు ప్రశాంతంగా వెళ్తావు. కానీ దాని అంతం ఏమంటున్నాం? అంతం ఏమవుతుంది? నాశనానికి నడుపుతుంది. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, మరి నీ జీవితంలో నువ్వు ఏ మార్గంలో వెళ్తున్నావో ఒక్కసారి ఆలోచించు. యేసుక్రీస్తు మార్గంలోనే వెళ్తున్నావా? Well and good. నువ్వు మంచి మార్గంలో ఉన్నావు. ఇరుకు మార్గంలోనే ఉన్నావు, కష్టమే, కానీ సాగిపో. అట్లాగే ఒకవేళ విశాలమైన మార్గంలో ఉన్నావా? జాగ్రత్త పడు, ఇక నుంచైనా మంచి మార్గంలోనికి రా. యిర్మీయా గ్రంథం 21వ అధ్యాయం 8వ వచనం. ఈ ప్రజలతో నీవు ఇట్లనుము, యెహోవా సెలవిచ్చునదేమనగా, జీవ మార్గమును మరణ మార్గమును నేను మీ ఎదుట పెట్టుచున్నాను.
యెహోవా సెలవిచ్చినదేమనగా, జీవ మార్గమును మరణ మార్గమును మీ ఎదుట పెట్టుచున్నాను.
చూడండి, దేవుడు ఏమంటున్నాడు? రెండు మార్గాలని దేవుడు మన ముందు పెడుతున్నాను అంటున్నాడు. ఒకటి జీవ మార్గం, రెండు మరణ మార్గం. ఎప్పుడు ఈ మాట చెప్పాడు దేవుడు అంటే యిర్మీయా కాలంలోనే, పాత నిబంధన కాలంలోనే దేవుడు అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా మనుషులందరి ముందు ఈ రెండు మార్గాలను పెడుతూ ఉన్నాడు. జీవ మార్గం, మరణ మార్గం.
జీవ మార్గము ఇప్పుడు బాగా మనం చెప్పుకున్నట్లుగా జీవ మార్గం ఎట్లా ఉంటుంది? ఇరుకుగా ఉంటుంది. మరణ మార్గం ఎట్లా ఉంటుంది? విశాలంగా ఉంటుంది. ఈ లోకంలో చాలామంది విశాలమైన మార్గంలోనే ప్రయాణం చేస్తూ ఉంటారు. ఎందుకంటే చాలా విశాలంగా ఉంది కదా, ఏ ఇబ్బంది లేదు, ఎవరు ఏమి అంటానికి లేదు, దేవుని చిత్తంతో పని లేదు, దేవుని వాక్యంతో పని లేదు, వేటితో పని లేదు, వాళ్ళ జీవితాలు సాఫీగా కొనసాగుతాయి అనుకుంటున్నారు. కానీ చివరి అంతం ఏముంటుంది? మరణం. అంతం ఏముంటుంది? మరణం. దేవుని వాక్యంలో సామెతలో ఒక మాట ఏముందంటే, బుద్ధిమంతుడైతే, చెప్తాను వినండి, బుద్ధిమంతుడైతే పరమునకు వెళ్ళే జీవ మార్గాన్ని వెతుక్కుంటూ వెళ్తాడంట. బుద్ధిమంతుడు ఏం చేస్తాడంట? పరమునకు వెళ్ళే జీవ మార్గం ఏంటి అని వెతుక్కుంటూ వెళ్తాడు. మూర్ఖుడైతే, బుద్ధిహీనుడైతే అది వెతకాల్సిన పని లేదు, నరకానికే నాశనానికే వెళ్ళిపోతూ ఉంటాడు. నిజంగా నీవు బుద్ధిమంతుడు అయితే గనక పరమునకు పోయే జీవ మార్గం ఏంటి అని విచారిస్తావు, ఆలోచిస్తావు, వెతుకుతావు, వెదికి కనుగొని దాని లోపలికి నువ్వు ప్రవేశిస్తావు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. సామెతల్లో 8వ అధ్యాయం చివరి వచనం ఒకసారి మనం చూస్తే, నన్ను కనుగొనేవాడు జీవాన్ని కనుగొంటాడు.
జీవమును కనుగొనుటకు
చూడండి, ఇక్కడ జ్ఞానము మాట్లాడుతూ ఉంది.
కటాక్షము వానికి కలుగును.
జ్ఞానము అంటే ఎవరంటే యేసుక్రీస్తే. యేసుక్రీస్తు జ్ఞానము లాగా మాట్లాడుతూ ఏమంటున్నాడు? నన్ను కనుగొనేవాడు జీవాన్ని కనుగొంటాడు. అంటే ఈ లోకంలో ఎవరైతే యేసుక్రీస్తును కనుగొంటారో, యేసుక్రీస్తును కనుగొని ఆయన వెంబడించి ఆయన అనుసరిస్తూ ఉంటారో వాళ్ళు ఏమి కనుగొన్నట్లు? జీవాన్ని కనుగొన్నట్లే. అంటే వాళ్ళకు జీవం దొరికినట్లే. ఇక ఆ జీవం ప్రకారం వాళ్ళు వెళుతూ ఉంటారు, నిత్య జీవాన్ని చేరుకుంటారు. ఎవరైతే దేవుణ్ణి కనుగొనకుండా వాళ్ళ జీవితాలని అట్లాగే గడిపేస్తూ ఉంటారో అట్లాంటి వాళ్ళ గురించి ఏం చెప్తుంది తర్వాత మాట చూద్దాం.
నన్ను కనుగొనని వాడు
నన్ను కనుగొనని వాడు తనకే హాని చేసుకుంటాడు.
తనకే హాని చేసి
ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, దేవుణ్ణి కనుగొన్నావా? జీవాన్ని కనుగొన్నట్లే నువ్వు. ఒకవేళ దేవునిని ఇంకా కనుగొనలేదా, నీకు నీవే హాని చేసుకుంటున్నావు అన్నమాట. అంటే నీ ప్రాణం, నీ ఆత్మ ఎక్కడికి వెళుతున్నాయి? నరకంలోనికి వెళుతూ, నరకంలోనికి నెట్టుకుంటూ నీకు నీవే హాని చేసుకుంటూ ఉన్నావని అర్థం.
కాబట్టి పాత నిబంధన నుంచి కూడా దేవుడు రెండు మార్గాలను మన ముందు పెడుతూనే ఉన్నాడు. మనుషులందరి ముందు ఇప్పటి వరకు ఎన్ని తరాలైతే గడిచిపోయినాయో వాళ్ళందరి ముందు ఈ రెండు మార్గాలను దేవుడు పెట్టాడు. రేపు తీర్పు దినంలో కూడా దేవుడు ఇట్లాగే సింహాసనం మీద నించొని, సింహాసనం మీద కూర్చొని, ఈ రెండు మార్గాలను నీ ముందు పెట్టాను కదా, మరి నువ్వు దేన్ని ఎంచుకున్నావు? నా వైపు వచ్చే జీవ మార్గం నీ ముందు పెట్టాను, నరకంలోకి వెళ్ళే మార్గాన్ని కూడా నీ ముందు పెట్టాను, మరి నువ్వు దేన్ని ఎంచుకున్నావు అని మనల్ని ప్రశ్నిస్తే ధైర్యంగా చెప్పగలమా? దేవా, ఇదిగో నేను నీ దగ్గరికి చేరే మార్గాన్నే ఎంచుకున్నా, జీవ మార్గాన్నే ఎంచుకున్నా, కష్టమైన నష్టమైన శ్రమ అయినా ఇరుకైనా ఇబ్బంది అయినా ఇదిగో నిన్ను చేరే మార్గమే నేను ఎంచుకున్నా అని ధైర్యంగా చెప్పగలుగుతావా? ఒకవేళ చెప్పలేకపోతే ఆ సమయంలో దేవుడు అంటాడు, నన్ను విడిచిపెట్టి అపవాదికి వాని దూతలకు సిద్ధపరచబడిన నిత్యాగ్నిలోనికి వెళ్ళండి అంటాడు. నిత్యాగ్ని ఎవరి కోసం సిద్ధం చేయబడింది? అపవాదికి వాడి దూతలకు సిద్ధం చేశాడు దేవుడు. నరకాన్ని దేవుడు మనుషుల కోసం సిద్ధం చేయలేదు. ఈ మాట అర్థమైందండి? చాలామంది ఏమడుగుతుంటారంటే, ఏమండి దేవుడు ప్రేమ గలవాడే కదండి, అట్లాంటి ప్రేమ కలిగిన దేవుడు నరకాన్ని సృష్టించటం ఏంటండి? పైగా నరకాన్ని సృష్టించి నరకంలోకి తాను సృష్టించిన మనుషుల్ని పంపించటం ఏంటండి? ఇదేం ప్రేమ అండి, నాకు అర్థం కాదు. మనుషులు అడిగే పద్ధతి ఇట్లాగే ఉంటుంది. ఎంత ప్రేమ కలిగిన దేవుడైతే నరకంలోకి పంపించడం ఎందుకండి అని చాలామంది అడుగుతూ ఉంటాడు. నిజానికి దేవుడు నరకం ఎవరి కోసం సృష్టించాడు? మనుషుల కోసం కాదు. ఎవరి కోసం? అపవాది కోసం, వాడి దూతల కోసం సృష్టించబడింది నరకం. మరి మనిషి నువ్వెందుకు వెళ్తున్నావు? నువ్వు కూడా అపవాదిని వెంబడించావు కాబట్టి, అపవాది దూతలు నువ్వు కూడా వెంబడించావు కాబట్టి నువ్వు కూడా దాంట్లోకి వెళ్ళి పడిపోతున్నావు. దేవుడు నిన్ను నెట్టడం లేదు. మీకు అర్థమైందండి? దేవుడు నిన్ను నరకంలోకి పో అని నెట్టట్లేదు. కానీ నువ్వే ఏం చేస్తున్నావు? అపవాదిని వెంబడిస్తూ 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 వాడితో పాటు నువ్వు కూడా పడుతున్నావు. యేసు ప్రభు ఒక సామెత చెప్పాడు. ఏంటంటే, గుడ్డివాడు గుడ్డివాడిని నడిపిస్తే వారిద్దరూ కలిసి గుంటలో పడతారు కదా అన్నాడు. ఏంటంట? ఒక గుడ్డివాడు ఇంకో గుడ్డివాడు నడిపిస్తున్నాడంటారా, నేను నడిపిస్తారా నిన్ను, నేను తీసుకెళ్తారా నిన్ను అని ఎవరెవరిని తీసుకెళ్తున్నారు? గుడ్డివాడే. ఎవరిని తీసుకెళ్తున్నాడు? ఇంకో గుడ్డివాడిని తీసుకెళ్తున్నారు. వీళ్ళిద్దరూ కలిసి ఎక్కడ పడతాడు? ఇద్దరు కలిసి గుంటలోనే పడతారు. ఎందుకంటే ఇద్దరికి కాని రావు కదా కళ్ళు. అలాగే ఈ లోకంలో అపవాది ఆత్మీయంగా గుడ్డివాడే.
ఇక ఈ లోకంలో ఎవరైతే ఆత్మీయంగా గుడ్డివారంగా ఉంటారో, దేవుణ్ణి ఎరగకుండా గుడ్డితనంలో ఉంటారో, అట్లాంటి వాళ్ళందరినీ కూడా అపవాది అంటాడు, నువ్వురా నేను నడిపిస్తారా అని నడిపించుకుంటూ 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 వాడితో పాటు ఇద్దరు ఏం చేస్తున్నారు? గుంటలో పడుతున్నారు. గుంట అంటే ఇక్కడ అగ్నిగుండం. మీకు అర్థమైందా? యేసు ప్రభు చెప్పిన మాట ఇది. గుడ్డివాడు గుడ్డివాడిని నడిపిస్తే ఏమవుతారంట? ఇద్దరు కలిసి గుంటలో పడతారు. అపవాది గుడ్డివాడే ఆత్మీయంగా. కానీ ఎవరైతే ఆత్మ సంబంధమైన గుడ్డితనం కలిగి ఉంటారో, దేవుణ్ణి ఎరగకుండా, దేవుని సన్నిధికి రాకుండా ఆత్మీయంగా గుడ్డివారిగా ఉంటారో వాళ్ళని అపవాది నడిపిస్తూ ఉంటాడు. రా, నేను నిన్ను నడిపిస్తారా అని ప్రత్యేకంగా చేయి పట్టుకొని మరి నడిపిస్తాడు. చివరికి ఎక్కడ తీసుకెళ్తాడు? ఇద్దరు ఎక్కడ పడతారు? గుంటలోనే పడతారు. కాబట్టి మనల్ని మనం పరీక్షించుకోవాలి. మనం ఆత్మ సంబంధంగా గుడ్డి వాళ్ళంగా ఉంటే, మీకు అర్థమైందండి ఈ మాట? ఆత్మ సంబంధంగా నువ్వు గుడ్డితనంలో ఉంటే నిన్ను నడిపించేది ఎవరు? అపవాదే. అపవాది నిన్ను చేయబట్టుకుని నడిపిస్తాడు ప్రశాంతంగా. అలా కాకుండా కళ్ళు తెరచి ఉంటే దేవుడి యొక్క కనుదృష్టి నీ మీద ఉంటుంది. దేవుడు నిన్ను తన మార్గం వైపు నడిపిస్తూ ఉంటాడు. ఒక మాట చదువుదాం. 2వ కొరింథీ పత్రిక 4వ అధ్యాయం 4వ వచనం. దేవుని స్వరూపి అయి ఉన్న క్రీస్తు మహిమను కనబరిచే సువార్త ప్రకాశము వారికి ప్రకాశింపకుండా నిమిత్తం ఈ యుగ సంబంధమైన దేవత అంటే అపవాది అవిశ్వాసులైన వారి మనోనేత్రాలకు గుడ్డితనము కలుగజేశాడు.
క్రీస్తు మహిమను కనుపరచు ప్రకాశము వారికి ఈ యుగ విశ్వాసులైన వారి నేత్రాలకు గుడ్డితనం కలుగజేశాడు.
చూడండి, ఈ యుగ సంబంధమైన దేవత అంటే ఎవరంటే అపవాది. ఏం చేశారంట? అవిశ్వాసులైన వారి మనోనేత్రాలకు, ఏ నేత్రాలకు? మనోనేత్రాలకు. మనోనేత్రాలు అంటే బయట కనిపించేవి బాహ్య సంబంధమైన నేత్రాలు. మనసు యొక్క నేత్రాలను ఏమంటామంటే మనోనేత్రాలు. అంటే వాళ్ళ మనసు యొక్క నేత్రాలకు ఏం చేశాడు? గుడ్డితనాన్ని కలుగజేశాడు. అంటే వాళ్ళు మనసు పెట్టి చూడలేరు, ఆత్మీయమైన దృష్టిని కోల్పోయారు. యేసుక్రీస్తు ఎవరు? ఆయన మన కోసం ఏం చేశాడు? ఎంత రక్షణ తీసుకొచ్చి ఇచ్చాడు? యేసుక్రీస్తు యొక్క రక్షణ కానీ ఆ సువార్త ప్రకాశాన్ని కానీ వాళ్ళు చూడరు, చూడలేరు. అలా చూడలేకుండా ఆత్మీయంగా గుడ్డి వాళ్ళుగా తయారవుతున్నారు. వాళ్ళ మనోనేత్రాలను ఏం చేశాడు అపవాది? గుడ్డితనం కలుగజేశాడు. ఈ రకంగా లోకంలో చాలామంది మనోనేత్రాలు మూయబడి గుడ్డి వాళ్ళగానే బ్రతుకుతూ ఉన్నారు, దేవుని గురించి ఎరగకుండా.
కాబట్టి ఈ గుడ్డివాడు ఎవరు? అపవాది. ఇట్లాంటి గుడ్డి వాళ్ళందరినీ కూడా చిన్నగా నడిపించుకుంటూ తీసుకెళ్ళి గుంటలో పడేసుకో తనతో పాటు. అంతేగాని యేసుక్రీస్తు మనుషుల్ని తీసుకెళ్ళి నరకంలో పడేయడు. మీకు అర్థమైందండి? యేసుక్రీస్తు మనుషులు నరకంలోకి నెట్టడు, నెడతాను అని ఎప్పుడు కూడా ఆయన చెప్పలేదు. కానీ మనిషే దేవుణ్ణి వెంబడించకుండా అపవాదిని వెంబడిస్తూ అపవాదితో పాటు నరకంలో పడిపోతూ ఉన్నాడు, అంతే. అది ఎవరు తప్పు? మీరు చెప్పండి, ఎవరు తప్పు? యేసుక్రీస్తు ఏమైనా ఉందా? రండి నాయనా, ఇటువైపు రండి అని ఆయన పిలుస్తున్నాడు. ఎప్పటికీ పిలుస్తూనే ఉన్నాడు. ప్రయాసపడి భారం మోసుకున్న సమస్త జనులారా నా యొద్దకు రండి అంటున్నాడు ఇప్పటికీ కూడా. కానీ మనిషి యొక్క నేత్రాలు గుడ్డితనమై దేవుని దగ్గరకు రాకుండా మనిషి ఏం చేస్తున్నాడు? అపవాది వైపు వెళ్ళి వెళ్ళి అపవాదితో పాటు ఆ గుంటలో పడుతున్నాడు. కాబట్టి ఇక్కడ దేవుని నిందించడానికి కానీ వేలెత్తి చూపించడానికి కానీ ఏమీ లేదు. చాలామంది తెలియక ఏమనుకుంటారంటే, ఏంటండి యేసుక్రీస్తు ప్రేమ కలిగిన దేవుడే గండి, ఆయన నరకానికి పంపించడం ఏంటండి మనుషుల్ని అనేవాళ్ళు ఉన్నారు. ఆయన పంపించడం నరకానికి, నీ అంతటకు నువ్వే వెళుతున్నావు. మీకు అర్థమైందండి? యేసుక్రీస్తు నేను నరకానికి పంపించడు. కానీ నువ్వు చేసే క్రియలను బట్టి, నువ్వు చేసే నడవడికను బట్టి, నువ్వు అపవాదిని వెంబడిస్తూ ఉండడాన్ని బట్టి అపవాదితో కూడా కలిసి నీవే నరకంలోనికి వెళ్తున్నావు, అంతే. అందుకే యేసుక్రీస్తు ఒక మాట చెప్పాడు, శోధనలోనికి ప్రవేశించుకుంటున్నట్లు మెలకువ కలిగి ప్రార్థన చేయండి. చెప్పాడా లేదా? అంటే మెలకువ కలిగి ప్రార్థన చేస్తే శోధనలోనికి ప్రవేశించవు. మెలకువ కలిగకుండా ఉంటే, ప్రార్థన చేయకుండా ఉంటే నీ అంతటా నువ్వే శోధనలోకి ప్రవేశిస్తావు. మీకు అర్థమైందండి ఈ మాట? నువ్వు ప్రార్థన చేస్తే శోధనలోనికి ప్రవేశించవు, స్థిరంగా ఉంటావు దేవునిలో. ఎప్పుడైతే నువ్వు ప్రార్థన చేయవో నీవు చిన్నగా శోధనలోనికి నువ్వే ప్రవేశిస్తావు. దేవుడేవి నిన్ను శోధనలోకి నెట్టడు. దేవుడు నిన్ను శోధనలోనికి నెట్టడు. కానీ నీ అంతటా నీవే శోధనలోనికి ప్రవేశిస్తావు, లోపలికి వెళ్ళిపోతావు. అది ఎవరు తప్పు? ఇది కూడా ఎవరు తప్పు చెప్పండి? దేవుని తప్పేమీ లేదు. నువ్వు ప్రార్థన చేయలేదు కాబట్టి నీకు తెలియకుండా నువ్వే ఎంటర్ అవుతున్నావు. కాబట్టి అది మానవుని యొక్క స్వయం కృతాపరాధమే తప్ప దేవునిలో ఎటువంటి లోపము లేదు, పొరపాటు లేదు. ఎందుకంటే ఆది కాలం నుంచి ఇప్పటి వరకు కూడా మనుషులందరి ముందు దేవుడు ఈ రెండు మార్గాలను పెడుతూ వచ్చాడు. జీవ మార్గం, మరణ మార్గం, ఇరుకు మార్గం, విశాలమైన మార్గం. ఇంకొక మాటలో చెప్పాలంటే ఇరుకు మార్గంలో ప్రవేశించాలంటే ఇది ఒక పోరాటం లాంటిదే. ఎట్లాంటిది అంటున్నాం? పోరాటం లాంటిదే. చూద్దాం ఒకసారి లూకా సువార్త లూకా సువార్తలో చూద్దాం. లూకా సువార్త 13వ అధ్యాయం 24వ వచనం చదువుదాం. లూకా సువార్త 13వ అధ్యాయం 24వ వచనం చదువురా.
ఆయన వారిని చూసి ఇరుకు ద్వారమున ప్రవేశింప
ఆయన వారిని చూసి ఇరుకు ద్వారమున ప్రవేశింప పోరాడుడి,
పోరాడుడి, అనేకులకు ప్రవేశింప
అనేకులు ప్రవేశింపజూతురు కానీ వారి వలన కాదు.
కానీ వారి వలన కాదని మీతో చెప్పుచున్నాను.
చూడండి, యేసుప్రభు ఏమంటున్నారు? ఇరుకు ద్వారములో ప్రవేశించడం కోసం పోరాడండి. ఏం చేయాలంట? పోరాడాలి. ఎందుకు పోరాడాలంటే అనేకులు ప్రవేశించాలని చూస్తారు, కానీ వారి వల్ల కాదు. ఎవరైతే పోరాడి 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 జయించి ముందుకెళ్తారో వారి వల్లనే అవుతుంది. మీకు అర్థమైందండి ఈ మాట? ఇరుకు ద్వారంలో ప్రవేశించాలంటే ఏం చేయాలి? నువ్వు ఒక పోరాడాలి. ఎందుకు పోరాడాలి? చాలామంది ఉంటారు, చాలా ఇరుకుగా ఉంటుంది. పోరాడి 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 ఎప్పుడుకో కానీ ప్రవేశించలేవు, ఎందుకంటే సంకుచితంగా ఉంది కాబట్టి. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, మరి నీ సంగతి నా సంగతి ఎట్లుంది? ద్వితీయోపదేశకాండం 30వ అధ్యాయం 19వ వచనం చదువుతున్నాం. నేడు జీవమును మరణమును ఆశీర్వాదమును శాపమును నేను మీ ఎదుట ఉంచి భూమి ఆకాశాలను మీ మీద సాక్షులుగా నియమిస్తూ ఉన్నాను.
మరణమును, ఆశీర్వాదమును, శాపమును నేను మీ ఎదుట ఉంచి భూమి ఆకాశములను మీ మీద సాక్షులుగా నియమిస్తున్నాను.
చూడండి, దేవుడు మన ముందు ఏమేమి ఉంచుతున్నాడంట? జీవాన్ని మరణాన్ని మన ముందు పెట్టి సాక్ష్యంగా ఏం పెడుతున్నాడు? భూమి ఆకాశాలను సాక్ష్యంగా పెడుతున్నాడు. నీ ముందు ఏం పెట్టాడు? జీవ మార్గం, మరణ మార్గం పెట్టి ఎవరిని సాక్షులుగా పెడుతున్నాడు? భూమిని ఆకాశాన్ని సాక్ష్యంగా పెడుతున్నాడు. ఎందుకు? ఇవైతే నిత్యము ఉంటాయి కాబట్టి. అదే ఒక మనిషిని సాక్ష్యంగా పెడితే ఎంతకాలం ఉంటాడో తెలియదు, అసలు నీతో ఎప్పుడు ఉంటాడో లేదో తెలియదు. అదే భూమి ఆకాశం అయితే నువ్వు ఎక్కడికి వెళ్ళినా అవి అక్కడే ఉంటాయి కదా. నువ్వు ఏ ఊరు వెళ్ళినా అక్కడ భూమి ఉంటుంది, ఆకాశం ఉంటుంది. నువ్వు చేసే ప్రతి పని అవి చూస్తూ ఉంటాయి. నువ్వు భూమికి ఆకాశానికి తెలియకుండా ఏ పనైనా చేయగలుగుతావా? ఏమీ చేయలేవు. నువ్వు ఈ 4 గదులు పోయి 4 తలుపులు వేసుకున్నా, చిమ్మ చీకటి చేసినా భూమికి తప్పనిసరిగా తెలుస్తుంది, ఆకాశానికి తప్పనిసరిగా తెలుస్తుంది. కాబట్టి ఇందులో ఎగ్జామ్షన్ ఏమీ లేదు. కాబట్టి ఇవైతే నమ్మకమైన సాక్షులు. ఎందుకు? భూమి ఆకాశం నమ్మకమైన సాక్షులు.
పైగా అవి భూమి ఆకాశాన్ని ఎవరు సృష్టించారు? దేవుడే సృష్టించాడు. దేవుని చేత సృష్టించబడ్డవి. భూమి తిరుగుతూ ఉంది ఎవరి ఆజ్ఞ ప్రకారం? దేవుని ఆజ్ఞ ప్రకారం. మరి ఆకాశం వర్షం ఇస్తుంది, మంచు ఇస్తుంది, ఎండ, గాలి, వాన ఇవన్నీ ఇస్తుంది ఎవరి ఆజ్ఞ ప్రకారం? దేవుని ఆజ్ఞ ప్రకారం. కాబట్టి దేవుని ఆజ్ఞను, దేవుని మాటను భూమి ఆకాశం తూచా తప్పకుండా పాటిస్తాయి. అందుట్లో ఎటువంటి సందేహం లేదు. ఒక మాటలో చెప్పాలంటే భూమి ఆకాశాలు దేవునికి నమ్మకమైన దాసులు అనొచ్చు, పనివాళ్ళు అనొచ్చు, నమ్మకంగా ఉంటాయి. కాబట్టి అట్లాంటి నమ్మకమైన ఇద్దరు సాక్షుల్ని, ఎవరిని? నమ్మకంగా ఉన్న ఇద్దరు సాక్షుల్ని దేవుడు నీ కోసం నా కోసం పెట్టాడు భూమి మీద. ఎందుకంటే ఎవరైనా సరే ఒక వ్యక్తి మీద నేరారోపణ అంగీకరించబడాలి అంటే కనీసం ఇద్దరు సాక్షులు ఉండాల్సిందే. ఎంతమంది ఉండాలి? ఇద్దరు సాక్షులు కంపల్సరీగా ఉండాల్సిందే. అందుకోసం దేవుడు భూమి ఆకాశాన్ని నీ కోసం నా కోసం సాక్షులుగా పెట్టాడు. ఏ పని చేసినా అవి తప్పనిసరిగా రికార్డు చేసి, ఎట్లాగ చేస్తాయి? రికార్డు చేసి మరి దేవునికి పంపిస్తాయి వీడియో. మీకు తెలుసా అండి, మనం వాడుతున్న చిన్న మెమరీ కార్డు ఎంత ఉంటుందో తెలుసా అండి? ఇంతే ఉంటుంది. దాంట్లోనే 4 GB అంటాం, 8 GB అంటాం, 16 GB అంటాం, 64 GB అంటాం, 128 GB అంటాం, 256 GB అంటున్నాం, 512 GB కూడా అంటున్నాం. ఇంత చిన్న ముక్క. అది దేని నుంచి తయారు చేస్తారు? సెమీ కండక్టర్ నుంచి. అది ఎక్కడి నుంచి తయారవుతుంది? ఇసుక నుంచి తయారవుతుంది. అంటే ఒక చిన్న ఇసుక, ఇంత ఇసుక తీసుకుంటే ఇంత చిప్పు తయారవుతుంది. మరి ఈ భూమి మీద అట్లాంటి ఇసుక రేణువులు కొన్ని కోట్లు ఉన్నాయి. మీకు అర్థమవుతుందా? ఒక్కొక్క ఇసుక రేణువు ఒక చిన్న చిప్పు లాగా పనిచేసి ఇవన్నీ కూడా స్టోర్ చేస్తుంది. ఎవరు ఏం చేస్తున్నా, ఎవరు ఏం మాట్లాడుతున్నా, ప్రతి పని దేవునికి వ్యతిరేకంగా నువ్వు చేస్తున్న ప్రతి పని అవి కంపల్సరీగా స్టోర్ చేసి ఇక తీర్పు దినాన కోటాను కోట్ల మంది ముందు వీడియో డిస్ప్లే అవుతుంది. నువ్వు కాదంటానికి లేదు అంటానికి లేదు. ఎందుకంటే ఇద్దరు సాక్షులు, భూమి రా చెప్పు ఇతని గురించి అంటే చెప్తుంది, ఆకాశమా వచ్చి చెప్పు ఇతని గురించి అంటే చెప్తుంది. లేదు ఇతను నే కుదరదు, నేను చేయలేదు అది ఇది అన్నా సరే అవసరమైతే ఇదిగో చూడని ఆకాశాన్నే స్క్రీన్గా చేసి దేవుడు అక్కడ ప్లే చేస్తే నీ జీవితం మొత్తం అక్కడ కనబడుతూ ఉంటుంది. ఇక నువ్వు మాట్లాడడానికంటూ ఏమీ ఉండదు.
ఏమీ ఉండదు. కాబట్టి అందుకే దేవుడు భూమి ఆకాశాన్ని నీకు సాక్షులుగా నీ ముందు పెట్టాడు. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, అనుకుంటున్నావా, నేను చేసే పని ఎవరు చూస్తున్నారులే, నేను చేసే పని నరమానవుడికి కూడా తెలియదులే, మూడో కంటోడికి కూడా తెలియదులే, నేను చాలా తెలివిగలవాడిని, చాలా చాకచక్యంగా చేసుకుంటున్నాను, నా తెలివిగలవాడు లేడు అని అనుకుంటున్నావేమో. జాగ్రత్త. నీవు చేసే ప్రతి పని భూమి ఆకాశం సాక్షులుగా ఉండి దేవుని ముందు పెడతాయి. అందుకనే దేవుడు అంటున్నాడు, ఇదిగో జీవ మార్గాన్ని మరణ మార్గాన్ని నీ ముందు పెట్టి భూమి ఆకాశాలను సాక్షులుగా పెట్టారు నీకు, కాబట్టి నువ్వు తప్పించుకోలేవు. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, కాబట్టి తప్పించుకోకుండా శిక్షించబడి నరకానికి వెళ్ళే ఆ సమయం దగ్గరికి రాక మునిపే నీవు నేను ఏమి చేయాలి? జీవ మార్గంలోకి వచ్చేయాలి, ఇరుకు మార్గంలోకి ప్రవేశించాలి. నేనే మార్గము అన్న యేసుక్రీస్తులోనికి నువ్వు ప్రవేశించాలి.